హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చాలా హెల్తీ అయిన పెసర్లతో చేసుకునే గారెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. పొట్టు తీయని పెసర్లతో ఈ గారెలు చేసుకుంటాము. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు ఈ గారెలు. కానీ పొట్టుతో ఉన్న పెసర్లతో చేసుకుంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. పొట్టు తీయని పెసర్లతో చాలా హెల్తీగా ఈ గారెల్ని చేసుకోవచ్చు. ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటాయి. ఈ పెసర గారెల్ని ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ పెసర గారెలు పైకి క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా సాఫ్ట్గా బాగుంటాయి. రెగ్యులర్గా చేసుకునే గారెల కంటే ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ గారెలు చాలా చాలా హెల్తీ. మరి క్విక్గా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 కప్ పెసర్లను తీసుకొని నీట్గా 2 to 3 times wash చేసుకోండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని 6 to 7 hours నానబెట్టుకోండి. బ్రేక్ఫాస్ట్కి ఈ గారెలు చేసుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకోండి. టైం తక్కువగా ఉందనుకున్నప్పుడు హాట్ వాటర్తో నానబెట్టుకుంటే 2 అవర్స్లో నానిపోతాయి. ఇప్పుడు పెసరగారెలకు కావాల్సినవి రెడీ చేసి పెట్టుకుందాం. ఒక ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసుకోండి. కొన్ని ఎల్లిపాయల్ని, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇంకా కొన్ని పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చిని ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే ఇందులో మనం కారపొడిని వేసుకోము. ఇప్పుడు మనం నానబెట్టిన పెసర్లలో ఉన్న వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నేను 6 అవర్స్ నానబెట్టాను. ఇలా మెత్తగా నానిన వీటిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి జీలకర్ర, ధనియాలు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి అన్నిటినీ తీసుకోండి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేసుకోకండి, ఇలానే గ్రైండ్ చేసుకోండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. మనం నానబెట్టిన పెసర్లని కొన్ని కొన్నిగా మిక్సీ జార్లోకి తీసుకుంటూ వాటిని కూడా బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పెసర్లలో కూడా అస్సలు వాటర్ యాడ్ చేసుకోకుండానే గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునే పిండి కన్సిస్టెన్సీ అస్సలు మెత్తగా ఉండకుండా చూసుకోండి. మెత్తగా ఉంటే గారెలు క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. ఇలా గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. మొత్తం పెసర్లని ఇలానే గ్రైండ్ చేసుకొని ఆ పిండిలోకి చిటికెడు వంట సోడాని వేసుకోండి.
కొత్తిమీరని, కరివేపాకుని చిన్నగా కట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పిండిలోకి వేసుకోండి. ఇలా పిండిని మొత్తం కలుపుకోండి. ఇలా అన్నీ వేసుకొని పిండి కలుపుకున్న తర్వాత గారెలు చేసుకోవడానికి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. గారెలు చేసుకుంటే ఇలా రావాలి. పిండిని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చేసి చూడండి. ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోండి. కారం తక్కువగా అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చిని మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఈ పిండిలోకి వేసుకొని మీ టేస్ట్కి తగినంతగా అన్నీ వేసుకొని పిండిని కలిపి పెట్టుకోండి. ఇప్పుడు గారెలు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ముకుడిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యేలోపు గారెల్ని చేసుకుందాం. నీట్గా ఉన్న ఒక క్లాత్ని తీసుకొని దానిపైన గారెలు చేసుకోండి. క్లాతే కాకుండా కవర్ పైన లేదంటే అరటాకు పైన కూడా చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో అయితే గారెలు కావాలనుకుంటున్నారో ఆ సైజులో ఇలా చేసుకోండి. డీప్ ఫ్రైకి ఎన్నైతే సరిపోతాయో అన్ని గారెలే చేసుకోండి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. గారెల్ని మరీ మందంగా చేసుకోకండి, లోపల పిండి ఉడకకుండా మెత్తగా ఉంటాయి. పల్చగా కూడా చేసుకోకండి, ఇలా మీడియంగా చేసుకోండి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రైకి ఎన్నైతే సరిపోతాయో అన్ని క్లాత్ పైన లేదంటే ఆకుపైన ఇలా ఒత్తుకొని పెట్టుకోండి. మధ్యలో హోల్స్ చేసుకోకండి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మనం ముందుగా ఒత్తుకున్న ఈ గారెల్ని వేసుకోండి. ముకుడులో ఎన్నైతే పడతాయో అన్నీ మనం ఒత్తుకుంటాము, అవన్నీ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో అస్సలు చేసుకోకండి, లోపల పిండి ఉడకకుండా మెత్తగా ఉండిపోతాయి. హై ఫ్లేమ్లో అయితేనే సరిగ్గా ఫ్రై అవుతాయి. వడలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు వాటిని టర్న్ చేయకండి. ఒక నిమిషం తర్వాత అవి సపరేట్ అవుతాయి. అప్పుడు వాటిని టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోండి. వడలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకే ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని ఫ్రై చేసుకోండి. అప్పుడు అన్ని గారెలు ఒకేలా ఫ్రై అవుతాయి. ఇలా గారెల్ని నిమిషానికి ఒకసారి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా అయితే లోపల పిండి ఉడుకుతుంది, పైకి క్రిస్పీగా అవుతాయి. చూసారు కదా, గారెలన్నీ ఈ కలర్లోకి రావాలి. అలా అయితేనే క్రిస్పీగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని గారెల్ని జాలిగంటలోకి తీసుకొని సర్వ్ చేసుకోండి.
మిగిలిన పిండితో కూడా ఇలానే చేసుకోండి. ఈ పిండితో వడలు చేసుకోవాలంటే సేమ్ ఇలానే చేసుకోండి, కానీ మధ్యలో ఇలా హోల్స్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ముకుడులో ఎన్నైతే పడతాయో అన్ని గారెల్ని చేసుకొని ముకుడులో వేసుకోండి. హై ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మధ్యలో హోల్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒకే టేస్ట్తో ఉంటాయి. ఇవి కూడా ఇలానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అన్ని జాలిగంటలోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈ పెసరగారెల్ని చేసుకోవచ్చు. ఈ పెసరగారెలు చాలా హెల్తీ, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి ఇందులో. వీటిని అల్లం చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వట్టిగా కూడా తినొచ్చు. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా హెల్తీగా ప్రోటీన్స్ ఉండే చేసుకోవాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్కమింగ్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.